రామ్లల్లా ప్రతిష్టాపనలో హోమం ముఖ్య ఘట్టం. ఈ నెల పద్నాలుగున ప్రారంభమైన ఈ హోమం ఇరవై రెండు వరకు కొనసాగుతుంది. ఒక వెయ్యి ఎనిమిది హోమగుండాలు, ఒక వెయ్యి ఎనిమిది వేద పండితులు కలిసి యాగం చేస్తున్నారు. ముప్పై మూడు కోట్ల దేవతలను ఆహ్వానిస్తూ చేస్తోన్న యాగానికి ఎంతో విశిష్టత ఉంది. రెండు ఎకరాలకు పైగా ప్రాంగణంలో చేపట్టిన యాగం గురించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శర్మ అందిస్తారు.
నది తీరంలో Ayodhya నగరంలో రామ్ లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అత్యద్భుతంగా జరగబోతోంది. ఇక నాలుగు రోజులు మాత్రమే ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి మిగిలి ఉన్నది. కానీ ఈ ఉత్సవంలో భాగంగా మనం చూస్తున్నటువంటి ఈ యాగశాల పూర్తిగా హోమగుండాలతో నిండిపోయి ఉన్నటువంటి ఈ యాగశాల పద్నాలుగవ తేదీ నుంచి, ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి ప్రారంభమైంది. ప్రతిష్టాపన రోజు అంటే ఈ నెల ఇరవై రెండు వరకు ఈ యాగశాల కార్యక్రమం జరుగుతోంది. పద్నాలుగవ తేదీన ప్రారంభమై ప్రతిష్టాపన రోజు ఇరవై రెండవ తేదీన ఈ యాగశాల కార్యక్రమం, మహోత్సవ కార్యక్రమం ముగుస్తోంది. మనం చూస్తున్నాం ప్రాంగణం అంతా హోమగుండాలతో నిండిపోయింది. మొత్తం వెయ్యి ఎనిమిది హోమగుండాలు ఇక్కడ ఏర్పాటు చేశారు. ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో హవనం అన్నది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. వివిధ దేవతలను ఆహ్వానం చేయడానికి హోమాలు చేయడం అన్నది హైందవ ధర్మంలో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. ఏ కార్యక్రమం చేసినా, ఏ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం చేసినా హవనం చేయడం హైందవ సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తోంది. హోమాలన్నవి విశేష పూజా కార్యక్రమాలు. ప్రతిరోజు జరుగుతున్నటువంటి పూజా కార్యక్రమాలకు సంబంధించి పండితులతో మాట్లాడదాం. కైసే హోతా హై రోజ్?
जय श्री राम जी। मेरा नाम पंडित रामावतार शास्त्री है। यहाँ पर नित्य भगवान का पूजन, हवन इत्यादि होता है। जैसे कि हम वार्तालाप कर रहे हैं कि यहाँ पर एक हजार आठ कुंड यज्ञ बने हुए हैं। जो ये जो आप देख रहे हैं, ये जो है ऊपर का ये जो नज़ारा है, ये भगवान विष्णु का स्वरूप है। जो अपन बोलते हैं कि भाई भगवान राम जी का स्वरूप कैसा था, जो चार भुजा थी भगवान के, ठाकुर जी के, तो वैसा का वैसा ये मंडप बना हुआ है। ये आप देख रहे हैं, ये स्तंभ देख रहे हैं यहाँ पर, ये जो लाल लाल जो कपड़े के अंदर बंधे हुए हैं, तो इन सभी के अंदर देवता विराजमान है। जो अपन बोलते हैं तैतीस कोटि देवता, तैतीस करोड़ देवता होते हैं, वो सभी यहाँ पर विराजमान है। यहाँ हमारे इस यज्ञ के अंदर सुबह सुबह चार वेदों का पारायण होता है, ऋग्वेद, यजुर्वेद, सामवेद और अथर्ववेद। पारायण होने के पश्चात नित्य कर्म के अंदर भगवान गणपति का, मातृका का, अपने कुल देवी देवताओं का, भगवान वास्तु क्षेत्रपाल, पूरे मंडप का पूजन होता है। उसके बाद में फिर ये जो यज्ञ चालू हो जाता है।
చతుర్వేద పారాయణంతో కొనసాగుతున్నటువంటి హవన కార్యక్రమం అన్నది ఎంత విశేషంగా ఉందో ఈ పండితులు చెప్పినటువంటి అంశాన్ని మనం విన్నాం. చతుర్వేద పారాయణం అంటే ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగు వేదాల పారాయణం ప్రతినిత్యం ఇక్కడ కొనసాగుతోంది. అలాగే భగవాను సూర్య భగవానునికి నమస్కరించడం అంటే హవనం చేయడం ద్వారా ఆయనకు నమస్కారం చేయడం అన్నది కూడా చాలా విశేషంగా పండితులు చెప్పినటువంటి అంశాన్ని మనం విన్నాం. మనం మరో భక్తుడితో, మరో స్వామీజీతో మాట్లాడదాం. కైసే హో రహా హై?
बहुत सुंदर हो रहा है। यज्ञो वै विष्णु, यज्ञ भगवान साक्षात यज्ञ है, जिसके द्वारा वेद में एक लाख मंत्र है। एक लाख मंत्रों में अस्सी हजार मंत्र जो है कर्मकांड के है, सोलह हजार मंत्र जो है भक्ति कांड के है और चार हजार जो मंत्र है वो ज्ञान कांड के है, उसे कहते हैं उपनिषद। उन अस्सी हजार मंत्रों में संसार की जो भी वस्तु आपको प्राप्त करना हो, उस विधा विधान से, पूजा अर्चना से, साधना से आप यज्ञ में जब आहुति डालते हैं मंत्र के सहित, तो वो देवताओं को प्राप्ति होती है। देव आधीन जगत सर्वम, मंत्र आधीन देवता। ये जो देवता है ये मंत्र के अधीन होते हैं और उन्हीं देवता के अंतर्गत ये संसार चलता है। ये सृष्टि का जो कर्म चल रहा है।
బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన అంటే మామూలు విషయం కాదు. ఒక్క బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన చేయాలంటే కేవలం వేద పండితులు మాత్రమే చేయాల్సినటువంటి కార్యక్రమం ఒక్కటే కాదు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించాలంటే దేవతలందరూ కూడా రావాల్సి ఉంది. ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని వేదం చెప్తోంది. కాబట్టి ఆ ముప్పై మూడు కోట్ల మంది దేవతలను ఇక్కడికి రావాలంటే, ఇక్కడికి ఆహ్వానించాలంటే ఈ హోమమే ప్రధానమైనటువంటి ఘట్టం. హోమం ద్వారానే ఆవా ఆహ్వానించడం ద్వారా ఆ దేవతలందరూ ఆ ప్రతిష్టా కార్యక్రమానికి ఇక్కడికి వస్తారని ఆ వేదం చెప్తున్నటువంటి అంశం మనం చూసాం. వెయ్యి ఎనిమిది హోమగుండాలు ఉన్నాయి. వెయ్యి హోమగు ఎనిమిది హోమగుండాల ద్వారా అగ్నితో ఆ హోమం చేయడం ద్వారా ఆ దేవతలందరినీ ఆవా ఆహ్వానించడం, అలాగే ఈ బాల రాముని ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలన్న సంకల్పం ఇక్కడ జరుగుతున్నటువంటి అంశం మనకు కనిపిస్తోంది. కెమెరామెన్ అనుదీప్ శర్మతో కలిసి అరవింద్ శర్మ, NTV, ayodhya నుంచి.